Revanth Reddy నిజాయితీ గల సీఎం, నిక్కాసైన మగాడు, the one and only C M. Yes, present ఇలాంటి కామెంట్స్తోనే సోషల్ మీడియాలో రచ్చలేపుతున్నారు రేవంత్ రెడ్డి ఫ్యాన్స్. ఎంతో మంది సీఎంగా వర్క్ చేశారు, ఎంతో నిజాయితీగా కూడా ఉన్నారు. కానీ రేవంత్ రెడ్డిలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఎవరూ లేరు అని, ఎంత పెద్ద స్టార్ అయినా సరే తీసి బొక్కలో వేయండి అంటూ మొహమాటం లేకుండా చెప్పేస్తున్నాడని, అసలు రాష్ట్రాలకి ఇలాంటి సీఎం కావాలి అంటూ ఓ రేంజ్లో పొగిడేస్తున్నారు జనాలు. రేవంత్ రెడ్డి ఎంత నిక్కచ్చిగా, నిక్కాసుగా, స్ట్రైట్ ఫార్వర్డ్గా డెసిషన్ తీసుకుంటున్నారో అందరికీ తెలిసిందే. రేవంత్ రెడ్డి హైదరాబాద్లో హైడ్రా పేరుతో అక్రమ కట్టడాలను మొత్తం కూల్చేశాడు. నాగార్జున బిల్డింగ్ని కూడా అదే విధంగా కూల్చేశాడు. ఆ తర్వాత పలువురు స్టార్ సెలబ్రిటీల విషయంలో కూడా అంతే కఠినంగా వ్యవహరించారు. ఇప్పుడు అల్లు అర్జున్ని ఏకంగా అరెస్టు కూడా చేయించాడు. మళ్లీ కూడా అరెస్ట్ చేయించబోతున్నాడు అంటూ తెలుస్తుంది. ప్రజెంట్ ఈ కామెంట్స్ ఎక్కువగా వైరల్ అవుతున్నాయి. అయితే అల్లు అర్జున్తో పాటు మరొక హీరోని కూడా జైలుకు పంపే విధంగా రేవంత్ రెడ్డి ప్లాన్ చేస్తున్నాడు అంటూ వార్తలు వినిపిస్తున్నాయి. హైదరాబాద్లో ఆయనకు సంబంధించిన ఒక పబ్ ఉంది. ఆ పబ్లో ఎక్కువగా ఇల్లీగల్ వ్యవహారాలు జరుగుతున్నాయని రేవంత్ రెడ్డి దృష్టికి వచ్చిందట. అంతేకాదు, పక్కా ఆధారాలతో, ప్రూఫ్స్తో ఆ పబ్లో జరిగే అరాచకాలను బయటపెట్టడానికి ట్రై చేస్తున్నాడట రేవంత్ రెడ్డి. అన్నీ కుదిరితే, ఆధారాలు పక్కాగా దొరికితే అల్లు అర్జున్ అరెస్ట్తో పాటు పెద్ద బడా హీరోని కూడా అరెస్ట్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయంటున్నారు జనాలు. రేవంత్ రెడ్డి చేసే పని చాలా మంది జనాలకు బాగా నచ్చేస్తుంది. చట్టం ఎవరికీ చుట్టాలు కారు అని రేవంత్ రెడ్డి ప్రూవ్ చేశారు అంటూ పొగిడేస్తున్నారు.